కంటిన్యూషను. భోజరాజు ఆశ్చర్యపోతూ, మరి నేనెప్పుడు భగవంతుని గురించి అంతగా ప్రార్థించడానికో పూజించడానికో కానీ చేయలేదే అని అనమాట. మానవ సేవయే మాధవ సేవ. మీరు చేస్తున్నటువంటి ప్రజాసేవకు భగవంతుడు మెచ్చి సంతుష్టి చెందాడు. మీరు భగవంతుని సేవకులైనారు అని వివరించాడు దేవదూత. ఖాళీలను పూరించండి. భోజరాజు నిద్రలో హఠాత్తుగా మేల్కొన్నాడు. మీరు చేసినటువంటి ప్రజాసేవకు భగవంతుడు సంతుష్టి చెందాడు. భాషా అవగాహన సొంత మాటల్లో ఉపయోగించండి. హఠాత్తుగా హఠాత్తుగా మా ఇంటి మా ఇంటికి బంధువులు వచ్చారు. హాయిగా వెన్నెల్లో ఆరు బయట గోరు ముద్దలు తిని పడుకుంటే హాయిగా ఉంటుంది మనసుకు. సంతుష్టి చెందు. మనము బడిలో ఉపాధ్యాయుని గౌరవించిన, పెద్దలను గౌరవించిన మన తల్లిదండ్రులను సంతోష్టి సంతుష్టి చెందుతారు మనల్ని చూసి. గీత గీసినటువంటి పదాలు ఏ భాషా భాగాల్లో రాయండి. ఒక పుస్తకము బంగారు పూలతో మెరుస్తూ ఉంది. పుస్తకము బంగారము నామవాచకము. దేవదూత భోజరాజుకు కనిపించాడు. దేవదూత నామవాచకము. అందరికంటే పైన మీ పేర్లు రాస్తున్నాను. మీ సర్వనామము రాస్తున్నాను క్రియ. అందులో తన పేరు ఉండదు. తన సర్వనామము. కాలాలను గుర్తించండి. దేవదూత రాయబోచున్నాడు భవిష్యత్ కాలము. ఈరోజు మళ్ళీ ఏమి రాస్తున్నారు? వర్తమాన కాలము. వాక్యాంగాలను గురించి రాయండి. దేవదూత పుస్తకంలో రాస్తున్నాడు. దేవదూత కర్త, పుస్తకము కర్మ, రాస్తున్నాడు క్రియ. భోజరాజు దేవదూతకు దేవదూతను ప్రశ్నించాడు. భోజరాజు కర్త, దేవదూత కర్మ, ప్రశ్నించాడు క్రియ. రాజుగారికి నిరాశ కలిగింది. రాజుగారు కర్త, నిరాశ కర్మ, క్రియ కలిగి క్రియ అనేటువంటిది కలిగింది. వాచకాలు రాయండి. భోజరాజు మహద్వాచకము, పుస్తకము అమహద్వాచకము, భగవంతుడు మహద్వాచకము, కలము అమహద్వాచకము.